రైట్.
అందరికీ నమస్కారం. గత 10 రోజుల కిందట వచ్చిన వరదల్లో విజయవాడ అతలాకుతలాన్ని ఒక నవ యువకుడులుగా 72 సంవత్సరాల వ్యక్తి మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు అర్ధరాత్రి అపరాత్రి అనుకోకుండా ప్రజలకందరికీ సేవలు అందించడంలో ఘనత సాధించాడని ప్రజలంతా కూడా ఇక్కడ 42వ డివిజన్కి వస్తే అందరూ కూడా ప్రతి ఒక్కటి ప్రభుత్వం తరఫున అందుతున్నాయని చెప్పారు. ముఖ్యంగా 42వ డివిజన్ మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారు, జాతీయ ప్రధాన కార్యదర్శి అనంతపురం మాజీ ఎమ్మెల్యే వైకుంఠం ప్రభాకర్ చౌదరి గారికి ఇన్ఛార్జిగా వేశారు. ఆయన టీం నుండి మేము గత 10 రోజుల నుండి కూడా ఇక్కడ వర్క్ చేస్తూనే ఉన్నాం. ఈ రోజు కూడా 1500 కుటుంబాలకి దుప్పట్లు ఆయన స్వయంగా అనంతపురం నుండి వెహికల్ వేసి ఆయన మిత్ర బృందాన్ని పంపించి ఇక్కడ అందరికీ కూడా ఇవ్వాలని ఆదేశించగా మేమంతా ఇప్పుడు ప్రతి ఇంటికి కూడా వచ్చి అందించడం జరుగుతుంది. ఇక్కడ ఇంకా కొన్ని మా దృష్టికి వచ్చాయి. ఇక్కడ బండ్లు చెడిపోయాయి, నిత్యావసర సరుకులు ఇవన్నీ కూడా ఇక్కడ డివిజన్ ప్రెసిడెంట్ శివాజీ గారి ఆధ్వర్యంలో ప్రతి ఇంటికి వెళ్ళి దాన్ని రికార్డ్ ప్రకారంగా రాసుకొని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ప్రతి ఒక్క కుటుంబానికి నష్టపరిహారం అందే విధంగా ఖచ్చితంగా ఈ ప్రభుత్వం చేస్తుంది, చేయబోతుందని కూడా ఈ ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఇక్కడ ఎన్నో సమస్యలు కూడా చెప్పారు. ఇక్కడ కాలువల ఈ పరిస్థితి అని అది కూడా అధికారుల దృష్టికి తీసుకెళ్ళి అది లేకోకుండా చేయడానికి కూడా మా జాతీయ ప్రధాన కార్యదర్శి ప్రభాకర్ చౌదరి గారు అది కూడా చేస్తాడని కూడా ఇక్కడ ప్రజలకు కూడా మేము చెప్పడం జరిగింది. ఇకపోతే ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ కూడా తొంగి చూసిన దాఖలాలు లేకుండా జాతి యొక్క విపత్తు జరిగినప్పుడు ఒక ప్రతిపక్ష నేత హోదాగా ఆర్థికంగాను కనీసం వాళ్ళు 11 మంది ఎమ్మెల్యేలు, వాళ్ళ ఇన్ఛార్జీలు, డివిజన్ ప్రెసిడెంట్లు కూడా ఎవరిని కూడా పలకరించిన దాఖలాలు లేవు. ఇక్కడ జరిగిన ప్రజలకు సేవ చేయాలని బాగా దృఢ సంకల్పంతో చంద్రబాబు నాయుడు గారు నవయువకుల్లాగా చేస్తుంటే ఆయన ఎక్కడెక్కడ తిరుగుతున్నాడో ఏమో జగన్మోహన్ రెడ్డి గారిని బ్యాటరీలు వేసి ఎత్తికే పరిస్థితి వచ్చింది. అంటే ప్రతిపక్ష నేత హోదాగా ప్రజల బాధ్యత పక్క ప్రజల పక్షాన నిలబడి ప్రభుత్వానికి నేను ఏం సహాయం చేయాలి, నా తరపున మీకు ఏం కావాలని ప్రభుత్వాన్ని అడగాల్సింది పోయి ప్రభుత్వం పైన ఇంకా ఆయన బురద చల్లే ప్రయత్నం చేస్తున్నాడంటే జగన్మోహన్ రెడ్డి గారి విజ్ఞతకే వదిలేస్తున్నాము. ఇకనైనా జగన్మోహన్ రెడ్డి గారు మంచి బుద్ధి ప్రసాదించాలని ఆ దేవుడు కోరుకుంటున్నాను.
ప్రజలు మునిగిపోతే పట్టించుకోని నాయకుడు జైల్లో పడితే, ఒక నాయకుడు జైల్లో పడితే, తప్పులు చేసిన నాయకుడు జైల్లో పడితే ఆయన పరామర్శించగలుగుతున్నాడు. దాన్ని ఏ విధంగా చూస్తారు?
అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఎప్పుడు కూడా ఎట్లుంటుందంటే ఆయన చుట్టూ ఉండే coterie, jail, bail, mafia, drugs, క్యాష్నోలు, వివిధ అసాంఘిక కార్యకలాపాలు ఉన్న వ్యక్తులే ఆయన చుట్టూరు ఉంటారు కాబట్టి ఆయన జైలుకు బెయిలుకి కోర్టులో తిరుగుతుంటారు. కానీ ప్రజలకు జరిగిన నష్టాన్ని కానీ ప్రజలకు జరిగిన దాన్ని గాలికి వదిలేసి ఆయన అనుచర వర్గం పైశాచిక ఆనందం పొందుతున్నారు. ఈనాడు ఇక్కడ జరిగిన ఇంత విపత్తు జరిగితే ప్రజలకు సేవ చేయాల్సింది పోయి ఇక్కడ ఏదైనా మెడికల్, ఆయన పెద్ద ఒక ముఖ్యమంత్రి కదా, ఆయన పెద్ద సహాయం, ఆర్థిక సహాయం చేయొచ్చు కదా, పెద్ద ఉన్నతమైన కుటుంబ వ్యక్తి కదా, 100 కోట్లు అడ్వాన్స్ ట్యాక్స్ కట్టిన వ్యక్తి ఈనాడు ప్రజల్ని గాలికి వదిలేసి ఎవరో జైల్లో ఉంటే పరామర్శించడము, ఇట్లా కోర్టుల వెంట తిరగడము ఆయనకు సర్వసాధారణం అయిపోయింది. అందుకే ప్రజలు కూడా తగిన గుణపాఠం చెప్పి ఆయనకు 11 సీట్లు ఇవ్వడం కూడా జరిగింది.
కృష్ణా బ్యారేజీని కూల్చేసి లక్షల మంది ప్రాణాలకు అపాయం కలిగించే పరిస్థితి తీసుకొచ్చిన వాళ్ళని ఏం చేయాలంటారు?
అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక కమిటీ వేశారు. అక్కడ అదే విధంగా బోట్లు వదిలి అవి బ్యారేజ్ అవి ఏదో గుద్దే విధంగా బుడమేరికి గేట్లు ఎత్తారని ప్రజలకి ఎట్టి తిరిగి ఆయన ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకోకుండా ఇంకా ప్రజల్ని మభ్య పెట్టేందుకే చెప్తాడే కానీ ప్రజల పక్షాన ఇది జరుగుతోంది, దీనికి నేను సహాయం చేస్తాననే వ్యక్తి అతను కాదు. అందుకోసమే అతనికి తగిన గుణపాఠం చెప్పారని ప్రజలందరూ కూడా కోరుకున్నారు.